ఫోన్ చూస్తూ చూస్తూ సమయం అంతా వృధా అయిపోయింది. అవును రాజేష్, నీకు టైం తెలియనంతగా నీ సమయాన్ని వృధా చేసే ఆ సెల్ ఫోన్ ఆయుధంగా వాడి అపవాది నీ సమయాన్ని వ్యర్థపరుస్తున్నాడు. అయినా ప్రతిరోజు ఉదయాన్నే నీ దినచర్యలో దేవుడు ఉండాలని నిన్ను నీవు ఆయన సమర్పించుకుని బైబిల్ ధ్యానించి ఆయన మాటలతో నీ హృదయాన్ని నింపుకొనక ఆఫీస్కి వెళ్లకుండా ఏదో ఒక రోజు సెలవు దొరికినప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు ఉపవాసం ఉండి ఆ రోజున ప్రార్థన గడపాలనుకుని ఇలా ఎన్ని రోజులు వృధా చేస్తావు? నీకు ఆయన ఇచ్చిన ఈవులన్నిటి విషయంలోనూ, తీర్చిన అవసరాలన్నిటి విషయంలోనూ ఆయన కూడా ఇద్దాంలే చేద్దాంలే అనుకుంటే ఈ స్థితి ఈరోజు నీకుండేదా? పొందిన మేలులు బట్టి కృతజ్ఞతతో ప్రతిరోజు ప్రార్థించక, నిద్రపోక చాలా రాత్రి వరకు సెల్ ఫోన్ చూస్తూ లేటుగా నిద్రపోయి హడావిడిగా ఉదయాన్నే లేచి ఆఫీస్కి పరిగెడతావు. సాయంత్రం అలసిపోయి వచ్చి రెస్ట్ తీసుకుంటావు. నీకోసం అన్నీ చేసిన దేవుడికి కృతజ్ఞతగా అనేకులను ఆయన రాజ్యాన్ని నడిపించడం కొరకు ఆత్మల భారంతో ఎంతగా ప్రార్థన చేయగలుగుతున్నావు? ఎవరినైనా మందిరాన్ని నడిపించడానికి ప్రయాసపడుతున్నావా? మందిరం యొక్క పనులకు, సువార్త కూటాలకు నువ్వు చేసే పరిచర్య మంచిదే, కానీ దానితోనే సరిపెట్టుకోక ప్రార్థన కూడా సమయాన్ని కేటాయించు. సమయాన్ని వృధా చేస్తే మరలా రాదు. మనం సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోతే అజ్ఞానులమై అంధకార క్రియలతో పాలువారమై ఆ పాతాళ ద్వారానికి పైన సాగించవలసి వస్తుంది. నువ్వు వెళ్తున్న సంఘం అభివృద్ధి చెందాలంటే నీ సేవకుడు ఒకటే ప్రార్థిస్తే కాదు, ఆయనతో మనం కూడా పాలిభాగస్తులమై మోషే చేతులు బరువెక్కినప్పుడు హూరు అహరోను ఆదుకున్నట్లుగా ప్రార్థన పరిచర్యలో కూడా పాలిభాగస్తులం కావాలి. ఇక నుంచి ఖాళీ దొరికిన ఏదో ఒక రోజు ప్రార్థన చేద్దామనుకోక ప్రతిరోజు కృతజ్ఞతతో నువ్వు పొందిన రక్షణ అందరూ పొందాలని ఆశతో, ఆసక్తితో, ఆత్మల భారంతో ప్రార్థించు.
ప్రియమైన సహోదరులారా, దేవుడు నీకు నాకు ఎంతో విలువైన సమయాన్నిచ్చారు. దానిని ఏ విధంగా ఉపయోగించావని ఆయన నిన్ను నన్ను ఆరా తీస్తే మనం ఏవేవో చేసి అది చేశాను ప్రభువా, ఇది చేశాను ప్రభువా అంటూ నీ స్వనీతి కొరకు, నీ మెప్పు కొరకు చేసిన వాటిని ఆయనకి ఏకరువు పెట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఏది చేసినా ఆయన కొరకు, ఆయన రాజ్యం కొరకు చేయకపోతే, అక్రమము చేయువార్లరా, నా యొద్ద నుండి తొలగిపోండి, మీరెవరో ఎరుగనని ఆయన ద్వారా వెలివేయబడవలసి వస్తుంది. సమయం ఉండగానే ఆత్మల భారంతో ప్రార్థన చేసి ఆత్మను రక్షిద్దాం. విలువైన సమయాన్ని విలువ కలిగి బ్రతుకుతూ అనేకులను విడిపించే, బ్రతికించే ప్రార్థనా తోటలో పనివారమవుదాం.